ఏవిఆర్ విద్యా సంస్థల బస్సు ఈరోజు బోల్తా పడడం జరిగింది. ఈరోజు ఏవిఆర్ విద్యా సంస్థల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఆ బస్సు బోల్తా పడిందని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఫిట్నెస్ లేని బస్సులు ఈరోజు రంగులేసి, ఈరోజు టైర్లు వేసి, కొత్త టైర్లు వేసి ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మన రాయదుర్గం నియోజకవర్గంలో జరిగింది. పలుసార్లు విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా కూడా మేము ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఈరోజు ఆర్టీఓ కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకోవాలనేటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో నెలకొంది. వెంటనే కూడా ఏవిఆర్ విద్యా సంస్థ సీజ్ చేయాలా, వెంటనే కూడా ఇక్కడ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన కావచ్చు, ఈరోజు ఫిట్నెస్ లేని బస్సులు ఈరోజు ఎన్నో ప్రైవేట్ పిఎస్ఆర్ కావచ్చు, భావన కావచ్చు, వాణి కావచ్చు, ఇవన్నీ విద్యా సంస్థలు కూడా చాలా వరకు కూడా ఫిట్నెస్ లేనటువంటి బస్సులు నడుపుతా ఉన్నారు. వెంటనే కూడా ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన ఎంఈఓ గారు ఫోన్ చేసి చెప్పినా కూడా పలుమార్లు ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఎంఈఓ గారు ఈరోజు మామూలు మత్తులో ఇచ్చే ముడుపులు కమ్మడిపోయి ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలకి ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ఒత్తాసుగా పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు ఎంఈఓ గారు 10 సార్లు ఫోన్ చేసినా కూడా నేను హాస్పిటల్లో ఉన్నాను, నాకు షుగర్ ఎక్కువైందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు షుగర్ ఎక్కువైతుందా మేడం అని చెప్పేసి మీరు ఈరోజు విద్యార్థి సంఘాలను మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు విద్యార్థులకు జరిగింది కాబట్టి ఈరోజు మీరు హాస్పిటల్లో ఉన్నారు, లేదంటే కూడా మీరు ఇంట్లోనో లేకుంటే ఎక్కడన్నా మీరు ఏసీలో పనుకునే పరిస్థితి గురించి ఈరోజు పేద విద్యార్థులు పేదల కోసం పనిచేయండి. కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థ ఒత్తాసుగా కాదు మేడం మీరు పనిచేసింది. గతంలో కూడా ఎంఈఓ గారి పైన ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినాయి, కానీ ఏ వరకు కూడా స్పందించలేదు. మేమే విద్యార్థి సంఘాలు కూడా ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా మీరు పట్టించుకోలేదు. ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ DO గారు అయితేనేమి, ఆర్ఓ గారు అయితేనేమి ఉన్నటువంటి స్పందించాలని చెప్పేసి కూడా ఏఎస్ఎఫ్ గారు తెలియజేస్తున్నా. పలుమార్లు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల పైన ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు. ఉన్నటువంటి కలెక్టర్ గారు స్పందించాలా, ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు స్పందించి వెంటనే కూడా సీజ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా. ఏవిఆర్ విద్యా సంస్థలు అంటే సీజ్ చేయాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడితే రేపటి రోజున ఏవిఆర్ విద్యా సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గుమ్మగట్ట మండలం
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అట్టహాసంగా ప్రతి స్కూళ్ళలోన కార్యాలయంలో వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ప్రైవేట్ స్కూల్ ఏవీఆర్ ఉదయాన్నే మళ్ళీ బస్సు వెళ్ళడం జరుగుతుంది. మరి గుమ్మగట్ట ప్రాంతంలో ఉన్న గ్రామాలలో విద్యార్థులందరినీ సేకరించి మనం పిలుచుకునే సందర్భంలో మరి గోడవ దగ్గర యాక్సిడెంట్ జరిగితే అక్కడ స్థానికంగా ఒక డ్రైవర్ వ్యక్తి ఆ విద్యార్థులు బస్సు బోల్తా పడిన వెంటనే ఆ బస్సులో విద్యార్థులను బయటికి తీసి ఆ విద్యార్థులకి ఏం జరిగింది ఏంటి అనేది ఇంటిమేషన్ ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు డ్రైవర్ పరారులో ఉన్నారు. అందులో భాగంగానే ఏ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఏ బస్సుకు చూసినా గ్రిల్ లేవు. పిల్లలు గ్రిల్ లేకుండా అసలు ఎట్లా పర్మిషన్స్ ఇస్తారు ఇవాళ ఆర్టీఓ గారు మేము అడుగుతున్నాం. ఇవాళ బస్సు కండిషన్స్ సరిగ్గా లేవు, సేఫ్టీస్ లేవు. పాత బస్సులు తీసుకొచ్చి వాళ్ళ రంగులు వేసుకుని నడుపుకున్న పరిస్థితులు ఉన్నాయి. కర్ణాటక బస్సులు తెచ్చుకొని వాళ్ళు ఏపీలో నడుపుకుంటున్నారు. ఇట్లాంటి వాటికని ఇవాళ ఆర్టీఓ గారు ఎట్లా పర్మిషన్ ఇస్తారు సార్ మీరు? ఇవాళ సిపిఎం పార్టీ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఇతర విద్యార్థి ఏమైతే ప్రతి ఒక్కటి కూడా ప్రతి చోట నడి బస్ స్టాండ్లో 50-60 మంది విద్యార్థులు ఒక్కొక్క బస్సులో కుక్కి మరి పిల్లలు తీసుకోబడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఇంత జరుగుతున్న ఇన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఇవాళ విద్యాశాఖ అధికారులు కన్నెత్తి చూడటంలే. ఏదో అడుగుతున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు. అటు పోయిన తర్వాతే ఇవాళ స్థానిక నాయకులు ఎవరెవరు ఫోన్ చేసి ఎందుకు పోతావయ్యా నువ్వు పలానా స్కూల్లో చెక్ చేయడానికి, సీజ్ చేయడానికి వెంటనే అక్కడ నుంచి తిరిగి ఇవాళ విద్యాశాఖ అధికారులు ఎన్ని తిరిగే పరిస్థితి. ఇవాళ మా రాయదుర్గంలో ఉన్నటువంటి ఎంఈఓ నాగమణి మేడం గారిని చెప్పుకోవాల్సి వస్తే ఆమె గురించి దాదాపు ఒక స్టేట్ రికార్డే ఉంది. ఇన్ని సంవత్సరాలు ఈ రాయదుర్గంలో ఉంది కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ స్కూల్ పైన కానీ ఎక్కడైనా కానీ చర్యలు తీసుకున్న సందర్భాలు లేదు. ఇవాళ సీజ్ చేసిన సందర్భాలు లేవు. నామకే వాస్గా మాట్లాడడం, నామకే వాస్గా చెప్పడం, తన పని తను చేసుకోపోవడం, వెళ్ళిపోవడం, ఇదే నా విద్యాశాఖ విధులు నిర్వహించడం అంటే. ఇవాళ పూర్తిగా నైతిక బాధ్యత వహిస్తూ ఇవాళ డ్రైవర్ మీద కేసులు పెట్టాలా. ఏదైతే ఇవాళ ముగ్గురు విద్యార్థులు ఇవాళ ఫ్రాక్చర్ అయ్యాయి, ఆ ముగ్గురు విద్యార్థులకు కూడా పూర్తిగా స్కూల్ యాజమాన్యం ప్రతి ఒక్క రూపాయి కూడా వైద్యానికి సంబంధించిన ప్రతి ఒక్క రూపాయి భరించి ఆ విద్యార్థుల బాగోగులు వాళ్ళ కోలుకునేంత వరకు కూడా భరించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇవాళ విద్యాశాఖ
ఈరోజు ఉదయం ఏదైతే 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఏదైతే పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థుల్ని పిలుచుకోరావడానికి వెళ్ళినటువంటి రాయదుర్గంలో ఉన్నటువంటి ఏవిఆర్ పాఠశాల విద్యార్థుల్ని గోనబావి దగ్గర అక్కడ ఉన్నటువంటి బస్సు గుమ్మగట్ట మండలం సంబంధించినటువంటి గోనబావి గ్రామం నుంచి విద్యార్థుల్ని పిలుచుకొని రావడం జరుగుతూ ఉంది. మార్గ మధ్యంలో డ్రైవర్ దాదాపుగా 80-90 స్పీడ్లో వచ్చి ఆ మార్గ మధ్యంలో బస్సు బోల్తా పడడం జరిగింది. అక్కడ బోల్తా పడినటువంటి విద్యార్థుల్ని గ్లాస్ పగలగొట్టి అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ విద్యార్థుల్ని వేరే బస్సుకు షిఫ్ట్ చేసి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆర్టీఓ గారు నిమ్మకు నీరెత్తున్నటువంటి వ్యవహారం జరుగుతూ ఉంది. ఆర్టీఓ గారు ఇప్పటిదాకా ఆ బస్సులకు సంబంధించినటువంటి ఏ రోజు కూడా ఏ మాత్రం నామకావాస్గా మాత్రంగానే పరిశీలన చేస్తూ ఉన్నారు. ఈరోజు విద్యాశాఖ అధికారులు 2-3 సార్లు ఫోన్ చేస్తే నాకు బాగాలేదు, నాకు షుగర్ ఎక్కువైంది, నేను రాలేకపోతున్నాను అంటారు. అంటే ఈరోజు విద్యార్థి జీవితాలతో మీరు ప్రైవేట్ స్కూళ్ళకు ఒత్తాసు పలుకుతా ఉన్నారని చెప్పి ఈరోజు ఎంఈఓ గారిని తక్షణం సస్పెండ్ చేయాలి. ఈరోజు విద్యాశాఖ అధికారులు ఒక్కరు కూడా రాకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఒక అమ్మాయి మంజుల అనే అమ్మాయికి చేయి ఫ్రాక్చర్ అయింది. ఇప్పటిదాకా కూడా అమ్మాయిని అధికారులు ఏదైతే వైద్య అధికారులు రెఫర్ చేసినప్పటికీ కూడా ఇప్పటికే ఆ స్కూల్ యాజమాన్యం రెఫర్ చేసినటువంటి అమ్మాయిని ఇప్పటిదాకా దాదాపుగా గంట సేపు అయినప్పటికీ అమ్మాయిని ఎక్కడికి కూడా పిలుచుకోపోలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతాను. తక్షణమే ఏదైతే ఏవిఆర్ స్కూల్ని సీజ్ చేయాలి. అదేవిధంగా బస్సుల కండిషన్ లేనటువంటి బస్సుల పైన తక్షణమే ఆర్టీఓ గారు సమాధానం చెప్పాలి.
ఇదే విధంగా గతంలో కూడా అదే ఏవిఆర్ స్కూల్ బస్సు అనేక సార్లు నిలిచిపోయినా కూడా అనేక సార్లు మనం ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటిదాకా పట్టించుకునేటువంటి దాఖలా లేదు. తక్షణమే ప్రభుత్వం కూడా స్పందించి ఆ విద్యార్థులకు మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా ఎన్ఎస్యుఐగా తెలియజేస్తా ఉన్నాం.